అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అయితే అనుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. ముందుగా అందరికీ welcome back to Manu YouTube channel. ఈరోజైతే నేను ఒక మంచి చాప్టర్తో అయితే మనం ముందుకు వచ్చానండి. ఎప్పట్లయినా మన parayan అనేది చాలా బాగా సక్సెస్ అవుతుంది. సో ఈరోజు కూడా మనం అలానే సక్సెస్ చేసుకుందామని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మనం పారాయణలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఇప్పుడు దాకా మన పారాయణని దయచేసి మన ప్లేలిస్ట్లో అయితే పెట్టానండి. మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీరైతే విజిట్ చేయొచ్చు. చాప్టర్ వైజ్ ఏ చాప్టర్ అయితే మీరు మిస్ అయ్యారో ఆ చాప్టర్ని మీరు ఖచ్చితంగా చూడొచ్చండి. సో ఇదనమాట ఈరోజు నేను చెప్పబోయే విషయం అయితే. సో ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరికైనా ఏదైనా తెలియజేసుకోవాలనుకున్నా సరే కూడా నేను మీ అందరికీ కూడా హెల్ప్ చేస్తానండి. సో మనం ఈరోజు అధ్యాయంలోకి తెలిపోదామండి. నిన్నైతే 25వ అధ్యాయం మనం ఒకటో భాగం అయితే చేసుకున్నామండి, 26. ఈరోజు మనం రెండో భాగం అయితే చేసుకుందాం. ఇది కొంచెం పెద్దగా ఉంటుందండి. సో అందుకని నేను రెండు పార్టీషన్స్ కింద చేసి అయితే నేను చెప్తున్నాను అనమాట. సో స్టార్ట్ చేసుకుందామండి. రాకపోకలు 48 గంటలు ఆగిపోయాయి నిన్న. అప్పుడు ఆమె టాక్సీలో షిరిడి చేరింది. నాడు విజయదశమి. బాబా మహాసమాధి స్వర్ణోత్సవం వైభవంగా జరుగుతుంది. సాయిని ఆమె దర్శించి అమెరికా చేరి ఇలా రాసింది. బాబా నాకు డిసెంబర్ 1, 1970 నా కలలో కనిపించారు. నాటి నుండి రోజు నాకు క్రీస్తు గురించి బోధిస్తున్నారు. ఎంత అద్భుతమో! ఇప్పటి నుంచి ఆయన నాకు బాబా క్రీస్తు ఇద్దరూ ఒకటే. 1951లో ఒక రాత్రి సురాజ్బాయికి స్వప్నం వచ్చింది. ఆమె భర్త శవాన్ని శ్మశానానికి తీసుకుపోతుంటే ఆమె శోకిస్తోంది. ఇంతలో కఫ్ని తలకు గుడ్డగల ఫకీరు కనిపించి నీ భర్త బతుకుతాడు, దుఃఖించకు అన్నారు. తక్షణమే ఆమె భర్త బతికాడు. ఆ రాత్రి వేరే ఊర్లో ఉన్న ఒక ఆమె కూడా తన భర్తకు జబ్బు చేసి చిత్రంగా తగ్గిపోయింది. అతన్ని కాపాడిన ఫకీర్ ఎవరా అని ఆమె ఆశ్చర్యపోయింది. తమ జైన మతంలో అలాంటి వారెవరూ లేరు. ఒక మిత్రుడు సాయి పటం ఇచ్చి నువ్వు ఈయనని భక్తితో పూజించు, నీకంతా మేలే జరుగుతుంది అని చెప్పగానే ఆమె భక్తితో ఆ పటాన్ని పూజించసాగింది. తర్వాత ఆమె షిరిడి వెళ్ళినప్పుడు సేమ్ ఎక్కడైతే ఫోటోలో ఎలా అయితే ఉన్నారో అలానే షిరిడిలో ఆ బాబా గారిని చూసి ఆమె షిరిడి అని గుర్తించింది. ఎప్పుడు చేసినప్పుడల్లా ఆమెకు జ్వరం వచ్చేది. కానీ ఊపిరితిత్తుల్లో మచ్చ ఉందని చెప్పి డాక్టర్ ఎక్స్రే చూసి అతన్ని హోమియో వైద్యులు గుర్తించి అబ్బాయికి మందిచ్చినా సరే తగ్గలేదు. మొదట వైద్య నిపుణుని చేత మందిప్పించండి. తర్వాత డాక్టర్ చౌదరి అనే మొదట వైద్య నిపుణులు ఆమెను చూసి ఇది మీకు చాలా ఎక్కువ గల తీవ్రత చూపిస్తుంది అని అనగానే బాబాని ప్రార్థించి నా వైద్యం ఆరంభిస్తున్నాను, మా అబ్బాయి వీపు చూపించి ఆయన బాబా గారిని నమ్ముకున్న వాళ్ళు ఎవరూ కూడా పతనం కాకపోతే నా బిడ్డకి పతనమ్మ, నా బిడ్డకి ఎలాగైనా సరే వైద్యం రోగం తగ్గాలని చెప్పేసి ఆమె అనుకుని చికిత్స ప్రారంభించగానే ఆ రోజు నుంచి అతనికి అంతా మామూలుగా అయ్యి ఆ వైద్య నిపుణుని వద్దకు పంపించి అంతా బాగానే ఉంది అని చెప్పించింది. ఆ రోజు నుంచి అతడు స్నానం చేసి ఏ రోజు స్నానం చేశాడు. ఏ రోజు అయితే అలా చేశాడు అప్పటి నుంచి ఏ రోజు కూడా జ్వరం అనేది రాలేదు. తన కుమారుని కాపాడింది సాయిబాబా అని ఆమె ఆలోచిస్తుండగా అప్పుడే తలుపు తట్టిన చప్పుడు అయింది. చూస్తే నీలి మేఘగల కఫ్ని ఒక ఫకీరు వాకిట్లో ఉన్నారు. ఆయన ఒక చొక్కా వేసుకొని ఇంట్లో చొక్కాలు ఆయనకు పెద్దవవుతాయి. వాటిని సరిచేయించి తెల్లని కఫ్ని తెప్పించి దక్షిణ తెచ్చేసరికి ఆయన లేరు. తర్వాత వారి అబ్బాయి స్పెషలిస్టిక్ అతన్ని మందులు అక్కర్లేదని చెప్పారు. చెబితే డాక్టర్ చౌదరి నమ్మిన వారికి బాబా ఎన్నో దివ్యానుభవాలు ఇస్తారు. ఒక ఏకాదశి నాడు ఒక ఫకీరు వచ్చి నా వద్ద 25 పైసలు దక్షిణ తీసుకుని వెళ్ళగానే వారు సాయిబాబా అని తలిచి మళ్ళీ చూడాలని ఎంత వెతికినా కనిపించలేదు. నాటి నుండి శ్రీమతి ఫెర్నాండెస్ గారి జీవితంలో ఎన్నో సమస్యలు సాయి పరిష్కరిస్తున్నారు. జనవరి 23, 1982న ఆమె షిరిడి దర్శించారు. సాయి భక్తుడు జేమ్స్ వుడ్కు 1978లో మూత్రపిండాలు పనిచేయక 6 మాసాల మృత్యుముఖంలో ఉన్నాడు. వాటి బదులు డాక్టర్లు యంత్రాలను అతని శరీరానికి తగిలించి ప్రాణం కాపాడి చూశారు. కానీ అతని శరీరం వాటికి అంగీకరించలేదు. ఇంకెవరిదైనా దానం చేసిన మూత్రపిండాలు కూడా అతనికి ఉపయోగపడవన్నారు. సోదరి లెన్సీబాని అతని బాగోగులు విచారిస్తుంది. 6 మాసాలు అతని చావు బతుకుల మధ్య ఉండగా రోజు అతన్ని చూడడానికి వచ్చి, భయం లేదు, షిరిడి సాయి ఉన్నారు, మనకి ఆయన అన్నీ చూసుకుంటారు, ఆయన మనకు మూత్రపిండాలు బాగు చేయగలరని తలచి విభూది ఇచ్చింది. వాళ్ళ ఆ విభూతిని సేవించి పరలోక ప్రార్థనని చూసి క్రైస్తవ మతలకు చీటి ఊది ఇచ్చి అది సేవిస్తుంటే ఆయనను సాయి పర్యం చేసినట్టుగా అనిపించి ఏ చికిత్స లేకుండానే చక్కగానే అతని మూత్రపిండాలన్నీ కూడా నయమయ్యాయి. ఇట్టి అద్భుతం ఏ ఆసుపత్రిలోనూ జరగలేదని చెప్పి అందరూ డాక్టర్లందరూ తలచారు. మూడవ నాటి కల్లా నాటి రాత్రి కల్లో అతనికి సాయి కనిపించి, జగత్తే అంతా మనకి అన్నీ చేస్తుంది, దేని మీద కూడా బాధపడద్దు, దేని మీద కూడా బాధపడద్దు అని చెప్పి చివరిసారి అన్నారు. మరుక్షణమే రాతి మీద కూర్చున్న సాయి భక్తుడు కనిపించి ఇక్కడి నుంచి నీవేన్ని ఆశ్రయించడం, తన మొక్కు చెల్లించుకోవడానికి 1979లో అతడు షిరిడి దర్శించాడు. యావత్ జీవితం నాస్తికులుగా ఉన్నవారు కూడా నిజమైన జిజ్ఞాసతో దృష్టి సారిస్తే సాయి సమాధానం ఇస్తున్నారు. ఇటువంటి ప్రముఖులు వెనుకటి తరాల్లో గుడిపాటి వెంకటాచలం, కె సభావతి, గోపీచంద్ గోర్లా గారు. వారిలో మొదటి ముగ్గురు తమ దృష్టిని నిలుపుతూ మహనీయులపై సారించి పరివర్తన చెందారు. గోపీచంద్ 1954లో ఉన్నారు. వారి శ్రీమతికి ప్రసవం కష్టమే ప్రమాద స్థితిలో ఉన్నారు. మూడవ రోజు ఆయన సాయి మందిరం పక్కగా కూర్చొని వెళ్తూ అప్రయత్నంగా బాబా శక్తిమంతులైతే నా భార్యకు వెంటనే ప్రసవం ఇవ్వాలి అనుకున్నారట. ఆయన ఆసుపత్రి చేరేలోగా ఆయన భార్యకు ఒక దివ్య దర్శనం అయింది. కఫ్ని తలకు గుడ్డ ధరించిన వృద్ధ ఫకీరు ఆమె పక్కగా కూర్చొని, భయం లేదు, బిడ్డ ప్రసవం అవుతుందని చెప్పి నొసట ఊది పెట్టి కొంత నీటిలో తాగించి తక్షణమే ప్రసవమై ప్రమాదం తప్పింది, బాబు పుట్టాడు. అలా జరిగింది ఆయన ప్రార్థించిన క్షణంలో నేనని తెలిసి గోపీచంద్ తన బిడ్డకు సాయిబాబా అని పేరు పెట్టారు. అలానే నాస్తికుడు ప్రముఖ రచయిత కె సభ ఇలా రాశారు. నేను అపాదమస్తకము మంటల్లో మగ్గుతున్నప్పుడు భక్తులతో జబ్బుతో మంచంలో ఉన్నప్పుడు శ్రీ సాయి లీలామృతం చదివాను. మధ్యాహ్నం మగతలో శ్రీ సాయి కనిపించి టీ అడిగారు. సాయంకాలం 5 గంటలకు నా జబ్బు తగ్గుతుందన్నారు. తర్వాత కలలో వర్షం వచ్చి ఒక పాము వచ్చింది. కొంత దూరం వెళ్ళాక ఒక శవపేటిక మోసుకెళ్తున్నారు. స్వప్నంలో లాగానే టీ తెప్పించి నేను కూడా త్రాగాను. వెళ్ళి నా తుండుబట్ట మాత్రమే కనిపించింది.
వెళ్ళిన తుండుబట్ట మాత్రమే కనిపించింది. శవపేటిక సాయి వదిలి వ్యాధి తగ్గించి మృత్యువు నుండి రక్షించారని అనుకున్నారు. జాస్తి శేషగిరిరావు 54వ సంవత్సరం వరకు నాస్తికులు ఎన్నిసార్లు సాయి గురించి చెప్పినా పెడచెవిన పెట్టిన మరదలు మీరాబాయి చేసే బాబా భజనకు మిత్రుడు భాస్కర్రావు వింటూ సాయిబాబా పటం చూస్తుంటే కళ్ళు మూతబడి ఒకసారి వారి వల్ల కాలేదు, కన్నీరు కారసాగింది. తర్వాత ఒక రాత్రి వెళ్ళారు. భజన చుట్టుకున్న పండు ముసలి ఒకరు నులక మంచం మీద ఆయన కాళ్ళ వైపుగా వెళ్తున్న శేషగిరిరావు గారిని ఆయన తలపాగా తన్నారు. కిందపడ్డ శేషగిరిరావు పట్టరాని కోపంతో ఆయనను లాగి చెంపలు వాయించి కింద పడదోసి కాళ్లతో చాచి పక్కనే ఉన్న మిత్రులకు వారించడంతో పశ్చాత్తాపంతో ఆయన మంచం చుట్టూ వేలాడారు. ఆయన నవ్వి శేషగిరిరావు గారి భుజం మీద చెయ్యి వేసి రైలు కోత వినబడడం లేదా అన్నారు. శేషగిరిరావు చూస్తే అక్కడ రెండు రైలు ఇంజిన్లు ఢీకొంటున్నాయి. వెంటనే లేచి కల గురించి చెప్తే భాస్కర్రావు గారు శేషగిరిరావు గారిలో ఆస్తికత్వానికి నాస్తికత్వానికి యుద్ధం జరిగి నాస్తికం నశించిందన్నారు. తర్వాత మిత్రులతో కలిసి షిరిడి వెళ్తూ కారణం లేకనే కన్నీరు కారి పసిబిడ్డలా వెక్కి వెక్కి ఏడ్చారు శేషగిరిరావు గారు. అక్కడ అందరూ సకోరి గురించి వస్తుంటే దారిలో ఒక విచిత్రమైన సువాసన పర్లాంగు దూరం వాటిని వెంటబడింది. అది అగరవత్తులది పువ్వులది కాదు, అది సాయివారి చింతనున్నట్లు సూచనని ఒకరు, తమను పూజిస్తున్నామన్న హెచ్చరిక అని మరొకరు వివరించారు. శ్రీ సాయి నాలోని నాస్తికత్వాన్ని పూర్తిగా తొలగించి అంత్యదశలో జ్ఞాన మార్గం చూపినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నానని చెప్పారు ఆయన. శ్రీ సాయిది ఖండాంతర లీల, అఖండ లీల. ఆ రోజుల్లోనే రష్యా జపాన్ యుద్ధంలో కెప్టెన్ జహంగీర్ షా నౌకలను రక్షించారు సాయి. ప్యారే కిషన్ వాలికి 1972లో షిరిడీకి వెళ్ళి రాగానే ఆ మరో రోజు ఎన్నో ఉద్యోగాలు వచ్చాయి. బాబా వద్ద చీట్లు వేస్తే ఎంవి ధనలక్ష్మి అనే నౌకకు కెప్టెన్గా చేరమని సందేశం వచ్చింది. అతడు అందులో చేరిన నాటి నుండి తన నౌకను కాపాడమని నిత్యం సాయికి రెండు అగరవత్తులు వెలిగించి ప్రార్థించేవాడు. చిత్రం, ప్రతిసారి ఒక అగరత్తి విధిగా ఆరిపోయేది. మే 17 ఒకసారి ఆ నౌక కలకత్తా నుంచి అండమాన్కు రెండుసార్లు బయలుదేరి సముద్రం కల్లోలంగా ఉండడం వలన వెనుకకు రావాల్సి వచ్చింది. మూడవసారి నడి సముద్రం చేరాక గాలివాన ప్రారంభమై నౌక ఒరగను ఆరంభించింది. కారణం ఇంజనీర్లకు కూడా అర్థం కాలేదు. ఎంత ప్రయత్నించినా నౌకాశ్రయం నుంచి సహాయం రాలేదు. నౌకలోకి నీరు వచ్చి కొందరు నావికులు లైఫ్ బెట్లు తీసుకోలేకపోయారు. అవి నీటిలో మునగకుండా కాపాడతాయి. చివరకు నౌక మునిగిపోవడం తథ్యమని అందరూ సముద్రంలోకి దూకి సుమారు అర్ధరాత్రి గాఢాంధకారంలో కారు మబ్బుల కింద 15 అడుగుల అలల మధ్య తిండి నీరు లేకుండా కొట్టుమిట్టులాడుతున్నారు. ఇలా 30 గంటలు అయ్యాక అతడు ఇక శక్తి లోపించి చనిపోవడం తథ్యమని తెలిసి బాబాను ఆర్తితో ప్రార్థించగానే ఒక పెద్ద దుంగ చేతికి చిక్కింది. చివరకు జలకేంద్ర అనే మరొక నౌక అటుగా పోతూ వారందరినీ రక్షించింది. కిషన్ వాలీని ఆ నౌకలోకి లాగుతున్నప్పుడు అతడు 20 అడుగుల వరకు పైకి వచ్చి మళ్ళీ 3 సార్లు నీటిలో జారి పడిపోయి స్పృహ కోల్పోయాడు. మెలకువ వచ్చేసరికి అతనికి 103 డిగ్రీల జ్వరం ఉంది. ఒంటి నిండా కట్లు ఉన్నాయి. త్వరలో కోలుకున్నాడు. నాటి సముద్రంలో కూడా సాయికి తన భక్తుని కేక వినిపిస్తుందని మనం పూర్తిగా నమ్మాలి. బి నరసింహం గారు మస్కట్లో విమానదళంలో పనిచేస్తున్నప్పుడు 1984లో ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు ఒక మిత్రుడు శ్రీ సాయి చరిత్ర విన్నాడు. ఆ పారాయణ ఆయన రాత్రి బాబా కలలో కనిపించి నన్ను నమ్ముకో, కష్టాలు తీరుతాయి అన్నారు. తర్వాత వృత్తిరీత్యా ట్రైనింగ్కు లండన్ వెళ్తావు అని చెప్పి అదృశ్యమయ్యారు. 1985లో అది నిజమైంది. వారి శ్రీమతి 1986లో విమానంలో ముంబై చేరి టాక్సీలో వెళ్తున్నారు. నాడు పెద్ద గాలివాన, అర్ధరాత్రి టైరు బద్దలై టాక్సీ ఆగిపోయింది. గాలివాన వలన మరి ఏ కారు దొరకలేదు. సాయిని ప్రార్థించగానే ఒక కారులో తెల్లని కఫ్ని ధరించిన ఒక వృద్ధుడు వచ్చి అల్లా అచ్చా కరేగా అని ఆమెను ఇంటి వద్ద నుంచి డబ్బులు ఇచ్చేలోగా అతడు మళ్ళీ అవే మాటలని వెళ్ళిపోయాడు. ఆమె ఇల్లు చేరే ఆతృతలో ఆయనను పట్టించుకోలేదు. తర్వాత షిరిడి చేరి ద్వారకామాయిలో కూర్చున్నప్పుడు ఆమెకు గుర్తొచ్చింది, ఆ వృద్ధుడు అచ్చం సాయిబాబాలానే ఉన్నాడు. జి సూర్యప్రకాష్ పశ్చిమ జర్మనీలో తల్లిదండ్రులతో చెల్లెలితో కలిసి ఉంటూ చదువుకుంటున్నాడు. అతడు 1985లో మన దేశానికి రాగానే కేవలం తన వారి బలవంతం మీద షిరిడి వెళ్ళాడు. అక్కడ సంస్థానంలో కాలు పెడుతూనే పెద్ద సాయిబాబా పటం, దాని కింద నాపై నీ దృష్టి నిలుపు, నీపై నా దృష్టి ఉంచుతానన్న వాక్యం చూశాడు. ఎంతగా ప్రయత్నించినా దాని నుండి దృష్టి నిగ్రహించుకోలేకపోయాడు. మందిరంలో కూడా ప్రగాఢమైన శాంతి అనుభవించాడు. పశ్చిమ జర్మనీ వెళ్ళినప్పటి నుంచి అతని మనసంతా సాయిబాబా మీదే పరిగెడుతుంది. ఒకసారి స్వప్నంలో బాబా పటం కనిపించింది. తర్వాత అతనికి గణిత శాస్త్రంలో మౌఖిక పరీక్ష జరగనుంది. అంతకుముందు 2 సార్లు ఆ పరీక్షలో విఫలుడయ్యాడు. సామాన్యంగా మూడవ అవకాశం ఇవ్వరు, అలాంటిది అతనికి ఇచ్చారు. ఈసారి పాస్ అవ్వకపోతే అతడు కోరిన పై చదువు సాధ్యం కాదు. అతడు మౌఖిక పరీక్షలో తన వంతు కోసం ఎదురుచూస్తుంటే అతని బోధకులతో మాట్లాడడానికి వచ్చిన ఎవరో వ్యక్తి ఇతనిని ప్రత్యేకించి పలకరించి శుభాకాంక్షలు చెప్పి వెళ్ళాడు. పరీక్షలు అయిపోయి అతడి ఫలితం కోసం వేచి ఉండగా ఆ వ్యక్తే మళ్ళీ ఇతనిని పలకరించి వెళ్ళాడు. నాడు గురువారం. అతడు శ్రీ సాయి లీలామృతం మొదటి రోజే పారాయణ పూర్తి చేశాడు. పారాయణ మొదలుపెట్టినప్పటి నుంచి అతనికి ఏకాగ్రత కుదరనారంభించింది. నాడు పరీక్షలో అన్నీ అతనికి తెలిసిన ప్రశ్నలే అడిగారు. అతడు ఆశించిన కంటే ఎంతో అధికమైన విజయం పొందాడు. తర్వాత మరొక పారాయణ చేయగానే మరొక పరీక్ష కూడా పాస్ అయ్యాడు. సినిమాలు, డిస్కోలు, విందుల పిచ్చి వాటికై అవే తొలగాయి. డాక్టర్ ఎం విజయ్ కుమార్ ఇలా రాశాడు. మా బంధువు కేవి సాయి లండన్లో 14 సంవత్సరాలుగా వైద్యుడిగా ఉంటున్నాడు. అతడు 1983లో ఒకరోజు సాయి తృప్తి పడిపోతే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లారని ఫోన్ వచ్చింది. మేము ఆర్తితో సాయిని ప్రార్థించాము. మరుసటి రోజు తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. ఆపరేషన్ థియేటర్లో సాయి మా వాడికి ఆపరేషన్ చేస్తూ తమ పిడికిలి తెరిచారు. అందులోంచి ఒక నల్లని త్రాచుపాము వాడి పుర్రెలోకి జొరపడి ఒక నల్లటి ముద్దను బయట వేసింది. బాబా ఇక భయం లేదు, అవసరమైంది చేశాను అన్నారు. డాక్టర్ రోగి తలలో నుంచి పెద్ద వ్రణం తొలగించారని నాలుగో రోజు మాకు వార్త వచ్చింది. హోమి ఎప్పుడు బడలికగాను వక్షస్థలంలో నొప్పిగాను ఉంటుంటే పరీక్ష చేసి అతని గుండెలో రంధ్రం ఉందని అమెరికాలో ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పారు. 1976న అమెరికాలో హోస్టన్ నగరంలో సెయింట్ లూక్ ఆసుపత్రిలో చేర్చారు. అతనికి 2 రోజుల్లో ఆపరేషన్ చేస్తారనగా హోమి అతని స్నేహితుడిచ్చిన బాబా పటం పెట్టుకుని ఊది నోట్లో వేసుకుని కొంచెం గుండెలకు రాసుకుంటున్నాడు. మే 20 గురువారం నాడు డాక్టర్ డాంటన్ కూలీ అతన్ని మళ్ళీ పరీక్ష చేసి ఇతనికి గుండెల్లో రంధ్రం లేదని, చిల్లు మూసుకుపోయిందని, అద్భుతమని, ఆపరేషన్ అవసరం లేదని అన్నాడు. అలానే ఎస్సానికి గుండె జబ్బు వస్తే అక్టోబర్ 21 లండన్ నగరంలో ఆసుపత్రిలో చేర్చారు. మొదట జయప్రదంగా జరిగిందనుకున్న ఆపరేషన్ విఫలమై 20వ రోజున అతనికి స్పృహ తప్పి 6 రోజులు కోమాలో ఉన్నాడు. అతడి పరిస్థితి విషమించిందని అతనికి శోభ పెట్టక ప్రశాంతంగా చనిపోనివ్వడమే మేలని డాక్టర్ చెప్పాడు. రోగి వద్ద ఎవరూ ఉండకూడదని చెప్పాడు. ఆమె ఎంతో నిబ్బరంగా వారి సంగతి బాబా చూసుకుంటారని బాబా ఊది తెచ్చి భర్త మీద చల్లి వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర ఆమె ప్రార్థిస్తుంటే త్యాగ్ శరీర్ చలా జాయేంగే ఔర్ అన్న మాటలు వినిపించాయి. ఆమెకేమీ అర్థం కాలేదు కానీ ఆమె హృదయం మాత్రం తేలికైంది. మరురోజు ఉదయం 11 గంటలకు ఆమె భర్త కుర్చీలో కూర్చొని ఉన్నాడు. స్పృహ లేని స్థితిలో అతని శరీరం అంతటికీ పక్షవాతం వచ్చిందట. అతనికి మరో గది కేటాయించారు. అంతకుముందే ఆ గదిలోని రోగి మరణించారని తెలిసి ఆమె భయపడి సిక్కులకు పవిత్రమైన గురుగ్రంథం బాబా పటం ఆ గదిలో పెట్టి అగరవత్తులు వెలిగించింది. నర్స్ బాబా పటం చూసి, ఈయన నిన్న వచ్చి నీ భర్త పరిస్థితి విని అతడు తప్పక బతుకుతాడని చెప్పి వెళ్ళారు అన్నది. ఆ పటంలోని సాయి ఏనాడో సిద్ధి పొందిన మహాత్ముడని శ్రీమతి సాని చెప్పగా ఆమెకు మతి భ్రమించిందనుకున్నది నర్సు. అలానే అతని వ్యాధి తగ్గి జనవరి 21, 1982న మన దేశానికి తిరిగి వచ్చారు. సి సింహాచలం గారు ఇలా రాశారు. మిత్రులు ఆంజనేయుల గారి 9 సంవత్సరాల పాపకు రోజు జ్వరం రావడం వలన నాడి బలహీనంగా ఉండేది. వైద్యులు అమ్మాయికి శ్వాసనాళంలో రంధ్రముందని శస్త్రచికిత్స తప్పదని తేల్చారు. నేను అతనికి బాబాను ఆశ్రయించమని చెప్పాను. అతడు 2 రూపాయలు బాబాకు దక్షిణ పెట్టి మొక్కుకొని షిరిడి ఊది పాపకి ఇవ్వసాగాడు. అతను తర్వాత సెలవు పెట్టి పాపను శస్త్రచికిత్సకు మద్రాసు తీసుకెళ్తూ మళ్ళీ తాను ఎప్పుడు డ్యూటీలో చేరుతానో చెప్పలేనన్నాడు. కానీ 4వ రోజుకల్లా అతడు తిరిగి వచ్చాడు. పాప శ్వాసనాళంలో ఏ లోపం లేదని వైద్యులు తేల్చారట. అలానే నరసరావుపేటలో ఒక మిత్రుడి భార్యకు కడుపులో పుండని ఆపరేషన్కు చిలకలూరిపేట నర్సింగ్ హోంలో చేర్చారు. శ్రీ సాయిని శరణు వేడితే ఒక సాయి ఫోటో ఊది ఇచ్చాను. అతని భార్యకు ఊది పెట్టి మా అత్తగారిని తోడించి నరసరావుపేట తిరిగి వచ్చాడు. ఆ రోజే ఆపరేషన్ జరగవలసి ఉంది. కానీ సాయంత్రం 6 గంటలకు అతని భార్య అత్తగారు తిరిగి వచ్చారు. డాక్టర్ మళ్ళీ పరీక్ష చేసి కడుపులోని పుండు మానిపోయిందని, ఆపరేషన్ అవసరం లేదని చెప్పారట. శ్రీమతి ఎస్ లక్ష్మీకాంతమ్మ గారు ఇలా రాశారు. మేము ఒక వంక కుటుంబ చిక్కుల్లో కుంగిపోతుంటే మా వారికి గొంతు నొప్పి వచ్చింది. ఒంగోలు డాక్టర్లు అది క్యాన్సర్ అని తేల్చి మద్రాసు తీసుకెళ్ళమన్నారు. చేతిలో చిల్లి గవ్వలేదు. చికిత్సకు 10,000 అవుతుందన్నారు. దిక్కుతోచక సోదరుడు శర్మగారింటికి వెళ్ళాను. ఆయన బాబా ఫోటో చూపి ఆయననే శరణు వేడుకో, భయపడుకో అన్నారు. నేను అలానే చేశాను. ఎలాగో 1400 రూపాయలు తీసుకుని మద్రాసు చేరాను. గదిలో బాబా ఫోటో పెట్టి సర్వము వారిని చూసుకోమని నమస్కరించాను. మరురోజు మొదట మా వారినే పరీక్ష చేసి 1 రూపాయి మాత్రమే ఫీజు తీసుకున్నారు. 12 గంటలకల్లా ఆసుపత్రిలో చేర్చుకున్నారు. ఆయనకు రక్తం ఎక్కించాలంటే మా బావగారి రక్తం ఇచ్చారు. ఒకనాటి ఉదయం నాకెంతో శాంతిగా ఉత్సాహంగా ఉన్నది. అధాటుగా ఏ వ్యక్తిని చూసినా అతనిలో సాయియే కనిపిస్తున్నారు. ఆసుపత్రికి చేరగానే అనుకున్న దానికంటే 10 రోజుల ముందుగానే చికిత్స పూర్తయి మా వారిని డిశ్చార్జ్ చేశారు. 10,000 అనుకున్న దానికి 1000 ఖర్చుతోనే ఇల్లు చేరాను. ఓం సాయిరాం. ఇంతటితో మన పారాయణ అయితే పూర్తయిందండి ఈ రోజుకైతే. సో మనం 26వ అధ్యాయం అయితే రేపు మొదలు పెట్టుకుందామండి. చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం కదా ఈరోజు మన పారాయణ అనేది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ అయి ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అండ్